జీవితం అంటే నువ్వు ఊహించుకొని జరగటమే కదా. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోతాడు ఊహించుకోవాలి, జరిగింది కదా కదా. అలాగే 151 సీట్లు వచ్చిన వైసిపి 15 సీట్లకు రాదని కూడా జరగచ్చుగా. మరి అత్యాశగా సున్నారా వస్తాయని చెప్పట్లా. 151లో ఒకటి చెరిపేయచ్చు కదా జీవితం, పరమాత్మ చెరిపేయచ్చు, 15 మిగులుతాయి మీకు. అప్పుడు పాండవ సభ ఎలా ఉంటుందో అప్పుడు చూపిస్తాను మీకు. మన కౌరవ సభ చూపించారు కదా, అప్పుడు పాండవ సభ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. మీరు ధర్మంతో పెట్టుకున్నారు, మీకు చూపిస్తాను మీకు.